Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఆఫీస్కి వచ్చిన లక్ష్మీ మిత్ర వివేక్ జాను అన్న మాటలని ఆలోచిస్తూ బాధలో ఉండిపోతారు. ఇక వివేక్ లక్ష్మి క్యాబిన్కి రాగానే లక్ష్మి వివేక్ని కూర్చోమని అంటుంది. ఇక వివేక్ లక్ష్మికి సారీ వదిన, జాను మిమ్మల్ని అనరాని మాటలని అవమానించింది, మిమ్మల్ని బాధ పెట్టింది వదిన, సారీ అని అంటూ ఉంటాడు వివేక్. ఇక లక్ష్మి నా చెల్లెలి తరపున నాకే సారీ చెప్తున్నావా వివేక్ అని అంటూ ఉండగా, తను మీ చెల్లెలే కావచ్చు వదిన, కానీ నాకు భార్య, తను చేసిన తప్పుల్లో నాకు కూడా సగభాగం ఉంటుంది కదా వదిన, అందుకే సారీ చెప్తున్నాను అని అంటూ, అయినా ఇవన్నీ జానుకు పుట్టిన బుద్ధులు కాదు వదిన, మనీషా జాను మైండ్ని పొల్యూట్ చేస్తుంది. ఇన్నాళ్ళు అమ్మ మైండ్ని పొల్యూట్ చేస్తే ఇప్పుడేమో జాను మైండ్ని పొల్యూట్ చేస్తుంది. దే అమ్మ మనీషా ఇద్దరూ కలిసి జానుని ఈ విధంగా మారుస్తున్నారు వదిన, ఏదైనా సొల్యూషన్ చూడాలి అని అంటూ ఉంటాడు వివేక్. నాకు కూడా తెలుసు నా చెల్లెలు బంగారం అని, నాకు తెలీదా వివేక్, తన గుచ్చి నాకు చెప్పాలా, మనీషా చెప్పుడు మాటలు వింటుందని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక ఏదేమైనా తన తరపున నేను సారీ చెప్తున్నాను, నా భార్య చేసిన తప్పులో నాకు భాగం ఉంటుంది కదా వదిన అని వివేక్ అంటూ ఉండగా, అసలు జాను అన్న మాటల్లో తప్పేముందిరా వివేక్ అని అక్కడికి వస్తూ వి వివేక్ని చూస్తూ అంటూ ఉంటాడు మిత్ర. ఇక మిత్రాన్ని చూసి షాక్ అయి లేచి నిలబడతాడు వివేక్. లక్ష్మి కూడా లేచి నిలబడుతుంది. నిజంగానే జాను అన్న మాటల్లో తప్పులేదు వివేక్ అని అంటుండగా, మీరిద్దరూ అలా ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని వివేక్ అంటుంటాడు. జాను అన్న మాటల్లో తప్పులేదు వివేక్, నీకంటూ ఒక గుర్తింపు స్థాయి ఉండాలని భార్యలా కోరుకోవడం తప్పు కాదు, అందుకే మేమిద్దరం ఒక నిర్ణయానికి వచ్చాం, నీ చేత వేరే బిజినెస్ పెట్టించాలి అనుకుంటున్నాం అని అంటుండగా వివేక్ షాక్ అవుతూ ఎందుకు అలా మాట్లాడుతున్నారన్నయ్య అని అడుగుతుంటాడు. అందులో తప్పేమీ లేదురా, నీ అంతట నువ్వు బిజినెస్ చేస్తే చాలా బాగుంటుంది, నీకంటూ ఒక స్థాయి వస్తుంది అని మిత్ర అంటుండగా, అలా మాట్లాడకన్నయ్య, నేను చిన్నగా ఉన్నప్పుడే నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, నీ కళ్ళతో నేను లోకాన్ని చూశాను, నీ చేతుల మీదుగా పెరిగాను, అసలు నిన్ను అన్నయ్య అని కాకుండా నాన్న అని పిలిచినా నాకు తప్పులేదన్నయ్య, నీ దగ్గర అంతలా నేర్చుకున్నాను, అన్నీ నీ నుంచే నేర్చుకున్నానన్నయ్య, వదిన నన్ను ఒక మరిదిలా కాకుండా తమ్మునిలా బిడ్డలా చూసింది, ఇవన్నీ నేను మర్చిపోనన్నయ్య, అమ్మ మర్చిపోవచ్చు, జానుకి తెలియకపోవచ్చు, అన్నీ తెలిసి నేను ఇలా చెయ్యలేనన్నయ్య, అయినా నాకేం ఎక్స్పీరియన్స్ ఉందని మీరు వేరే బిజినెస్ పెట్టిస్తాను అంటున్నారు, నాకొద్దు, నాకు రన్ చేయడం రాదు, అయినా వేరే బిజినెస్ పెడితే విడిపోయినట్టే అన్నయ్య, నా వల్ల కాదు, నేను పెట్టలేను అని అంటూ వెళ్ళిపోతాడు వివేక్. వివేక్ వెళ్ళిపోవడంతో లక్ష్మి మిత్ర ఇద్దరు ఏం చేద్దాం అని అనుకుంటూ ఉంటారు. ఏం చెప్పినా ఏం చేసినా కూడా వివేక్ చేత వేరే బిజినెస్ పెట్టించడమే బెటర్ అండి, అప్పుడే ఇంట్లో గొడవలు తగ్గుతాయి అని అంటూ ఉంటుంది లక్ష్మి. కానీ వాడు ఒప్పుకోవట్లేదు కదా, వాడికి మనసులేంది చూస్తాడంటావా అని అంటూ ఉండగా, ఏదైనా అయితే మనం వెనకాలన్నాం కదండి చేయడానికి అని లక్ష్మి భరోసా ఇస్తూ ఉంటుంది. అవును అని అంటుంటాడు మిత్ర. ఇక జానుని చెడగొడుతుంది మనీషా అని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు జానుని తన ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్తుంది మనీషా. ఇక ఏంటే ఉన్నట్టుండి రమ్మన్నావు అని మనీషా అడుగుతుండగా, నేను ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నానే, అది చెప్దామని పిలిచాను అని ఒక ఫ్రెండ్ అంటూ ఉండగా, నన్ను కూడా పార్ట్నర్గా చేర్చుకో అని ఇంకొక ఫ్రెండ్ అంటూ ఉంటుంది ఆ ఫ్రెండ్ని. ఇక లేదు, నేను మీ అందరినీ కాదు జానుని నా బిజినెస్ పార్ట్నర్గా చెయ్యాలి అనుకుంటున్నాను అని అనగానే, ఏంటే మేము ఎప్పటి నుండో మీ ఫ్రెండ్స్, కానీ జాను కొత్తగా వచ్చింది, మరి జానుని ఫ్రెండ్గా ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు, బిజినెస్ పార్ట్నర్ని ఎందుకు చేస్తున్నావు అని పాత ఫ్రెండ్స్ నిలదీస్తూ ఉండగా, జాను నాకు నచ్చింది అందుకే చేసుకుంటున్నాను, పైగా నిన్న లక్ష రూపాయల కోసమే ఇబ్బంది పడింది, ఇప్పుడు నాతో బిజినెస్ పార్ట్నర్ అయితే తనకి మనీ ఎర్నింగ్లో ఈజీగా ఉంటుంది కాబట్టి తను కూడా ఒక స్టేజ్కి వెళ్తుంది కాబట్టి నేను నా బిజినెస్ పార్ట్నర్గా జానుని ఎన్నుకున్నాను అని పొలైట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక thank you అని జాను మర్యాదగా చెప్తూ ఉంటుంది. ఇక పెట్టుబడి ఎంత అవుతుంది అని అంటూ ఉండగా త్రీ ఫోర్ క్రోర్స్ అవుతుంది అని ఆవిడ చల్లగా చెప్తుంది. అమ్మో అంత డబ్బా నా దగ్గర లేదు అని అనగానే, డబ్బు లేకుంటే ఏంటి వస్తుందిలే అని అంటూ మనీష చప్పట్లు కొట్టగానే ఊరిలో లక్ష్మి వాళ్ళ పొలాలని కొనడానికి వచ్చిన భూబకాసురులు అక్కడికి వస్తారు. వీళ్ళు వీళ్ళు పొలాలను కొంటారు కదా అని జాను అమాయకంగా అడుగుతుండగా, అవును మీరు పొలాలని అమ్మితే వాళ్ళు మీకు డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులని నువ్వు బిజినెస్లో పెట్టు అని అంటూ ఉండగా జాను ఆలోచించి నాకు కాస్త టైం కావాలి అని అంటూ ఉంటుంది జాను. ఇక మళ్ళీ ఎందుకు బిజినెస్ పార్ట్నర్ రెడీగా ఉన్నారు, డబ్బులు కూడా రెడీగా ఉన్నాయి, ఇంకేం ఆలోచిస్తావు అని అంటుండగా అక్క పొలాలని అమ్మనని చెప్పింది, నేను ఇంకాస్త ఆలోచించాలి అని అంటూ ఉంటుంది జాను. ఇక రేపు రమ్మని ఆ భూబకాసురులని వెళ్ళగొడుతుంది మనీష. ఇక లక్ష్మి మనీషాపై కోపంతో మనీషాకి ఫోన్ చేస్తుంది. ఇక లాస్ట్ రింగ్కి కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి లక్ష్మి ఏం చేస్తున్నావు అని వెటకారంగా మాట్లాడుతుండగా, ఆపేయ్ అన్నీ ఆపేయ్ అని లక్ష్మి వార్నింగ్ ఇస్తుంటుంది. ఏంటి ఫోనా అని అంటూ ఉండగా, లేదు నా చెల్లికి చెప్పే చెడు మాటలని ఆపేయ్, నా చెల్లిని నాకే వ్యతిరేకంగా రెచ్చగొడుతున్నావు కదా అది ఆపేయ్, లేదంటే అని లక్ష్మి అంటుండగా, ఏం చేస్తావు ఏం చేస్తావు లేదంటే అని మనీషా అడుగుతుండగా, నువ్వు చేసిన తప్పులన్నీ మిత్ర గారికి చూపిస్తా, అప్పుడేం జరుగుతుందో నీకు తెలుసు అని అంటుండగా, ఇలా బెదిరించడం తప్ప నువ్వేమి చేయలేవు, నువ్వేం చేయాలి అనుకుంటావో చేసుకో, నేను మాత్రం ఆపను అని మనీషా అంటూ ఉంటుంది. నువ్వు ఆపకపోతే నేనేం చేయాలో కూడా నాకు తెలుసు అని లక్ష్మి విసురుగా కాల్ కట్ చేస్తుంది. ఇక అదే టైంలో క్యారియర్ని తీసుకొని జాను ఆఫీస్కి వస్తుంది. ఇక ఒక ఎంప్లాయ్ ఎదురుపడి మీరు అని అడుగుతుండగా, నేను వివేక్ వైఫ్ని జానుని అనగా, మీరేనా మేడం అని అంటూ ఉంటుంది ఆ ఎంప్లాయ్. ఇక సార్ క్యాబిన్ ఎక్కడా అని అడుగుతుండగా, వివేక్ సార్కి ఇక్కడ క్యాబిన్ లేదు మేడం, అదిగోండి అక్కడున్నారు అని చూపించగానే ఇక కోపంగా జాను వివేక్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి ఇలా ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు వివేక్. మీకు క్యారియర్ తీసుకొచ్చాను అని అంటుండగా, అన్నయ్య వదినలతో కలిసి ఇంట్లోనే లంచ్ చేయ చేయకూడదు అన్నాను కదా, ఇప్పుడు నాకు ఒక్కదానికే పట్టుకొచ్చావా, క్యాంటీన్లో అన్నయ్య వదినలతో తినేవాణ్ణి కదా అని అంటుండగా, ఇంట్లోనే మిమ్మల్ని తిననీయట్లేదు, ఇక్కడేం తిననిస్తారో నాకు బాగా తెలుసు అని అని అంటూ మీ క్యాబిన్ ఎక్కడా అని అడగగానే క్యాబిన్ ఎందుకు అని అనేస్తాడు వివేక్. ఆ క్యారియర్ని అక్కడే పెట్టేసి వివేక్ని లాక్కొని లక్ష్మి ఈ రూమ్లోకి వెళ్తుంది జాను. అక్కడ ఏదో ఫైల్ని చూస్తూ ఉంటుంది లక్ష్మి. జాను రాగానే ఇలా ఎందుకు వచ్చావు అని అడుగుతుండగా, ఇక ఎందుకొచ్చానా, మా ఆయనేమో క్యాబిన్ లేకుండా బయట నిలబడాలా, నువ్వేమో క్యాబిన్లో కూర్చుంటావా అని అంటూ లక్ష్మిని జాను ఎదిరిస్తూ ఉంటుంది. ఇక మిత్ర రియాక్షన్ ఏంటి, వేరు కాపురాలు పడనున్నాయా, మనీషాని నమ్మి జాను భూమిని పోగొట్టుకుంటుందా, వివేక్తో వేరే బిజినెస్ మిత్ర పెట్టిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.